Jagtial పట్టణంలోని పోచమ్మవాడలోని ముత్యాల పోచమ్మ ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన శ్రీ దుర్గా శరన్నవరాత్రులు అన్నపూర్ణాదేవిగా ప్రత్యేకంగా అలంకరించారు. బోనాలు నిర్వహించి విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. అమ్మవారి నామస్మరణతో మంటపం అంతా పండుగ వాతావరణం సంతరించుకుంది.
దయచేసి దయచేసి దూరం దూరం ఉండాలి. కార్యక్రమం జరుగుతుంది కనుక ముందు
దూరం దూరం. ఆ దేవాలయంలో దిష్టి తీస్తారు. చిన్నపిల్లలు గర్భిణీ స్త్రీలు దూరంగా ఉండాలి. చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు దూరంగా ఉండాలి. ఇక్కడ దిష్టి తీస్తారు. దయచేసి ఈ శ్రీదేవి మీరందరూ గమనించండి. చిన్నపిల్లలు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు కాబట్టి దయచేసి తొందరపడవద్దు.
మూడు నవరాత్రులు అయిన తర్వాత
అమ్మవారి మండపం పక్కన కూడా జరగాలి, ప్రదక్షిణ మార్గం ఉంటుంది.
దూరం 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 ఉండాలి, దూరం దూరం ఉండాలి. దయచేసి అందరు దూరం ఉండాలి. భవానీ మూడు అడుగుల చుట్టూ దూరం ఉండాలి. అందరు జరుగురి.
భవానీలు మండపం చుట్టూ కూడా దారి వదిలివేయాల్సిందిగా మనవి.
అటు
ఎందుకంటే అది ప్రదక్షిణ మార్గం, బోనం ఎత్తుకొని చుట్టూ తిరుగుతారు కనుక మండపం
దయచేసి ఇంకా జరుగురి.
భవానీలు జరగాలి, అమ్మవారికి ఎదురుగా జరగాలి. బ్యానర్స్, కెమెరా అమ్మవారికి అడ్డం ఉండకూడదు. సాక్షాత్ అమ్మవారికి బోనం చూపిస్తున్నారు కనుక మీరు మార్గం మధ్య భవానీలు కెమెరా భవానీ సాక్షాత్ అమ్మవారికి బోనం చూపిస్తుంది. తమ్ముడు శివ సిద్ధు మార్గాన్ని క్లియర్ చేయాలి.
సంతోషముతోని మాకు పూజలు కట్టేటి మా పూజాద్రిదారుడా నీకు పదివేలు సంతోషముతోని సంబరముతోని పగదారులను వెనుకకు రప్పించుకొని సాటుకుండనియ్యా. ముక్కుకు మూదాడేసి ఎడమ కన్ను బొట నేలుతోని ముందడికి రప్పించుకుంటా, ఏ సిక్కు లేకుండా నేను తొమ్మిది రోజుల పండుగ నిన్ను సాగించుకుంటా. ఇక్కడికి నాకు ఆకాశం అంతా ఆనందమైంది. గాని ఉడుకు రక్తముతోని ఉగ్రముతోని మాత్రం ఆగం చేస్తే కత్తుల బల్లాలతోని చీల్చి చెండాడి రక్తము తాగేటి దాన్ని నేను.
పదివేల శరణు తల్లి, పదివేల శరణు, శరణు శరణు.
జైనున్న మాంకాళి నన్న పచ్చికుండ రంగము పాడి నాట్యము బానల్ల మద్ది బరి కత్తి సేత మరియు శూలమ్ము సేత పచ్చినే తుట్ల పరమజ్యోతిని ఉడిగడినే తుట్ల ఉగ్రదారును పదహారు బండ్లు నూటొక్క పుర్రె మెడలోన మాలనా దీక్ష కోటొక్క శిరసు నేను కోరుకున్నా ఎగమింగేటి ఏడు దొప్పల రక్తం నాది.
పచ్చి రక్తము తాగిన ఆ పరమజ్యోతిని, ఉడుకు రక్తము తాగిన ఉగ్రరాలును, డొల్లెటి రక్తాన్ని తాగిన దొరసాని, పరటి రక్తాన్ని తాగే పరమజ్యోతిని, ఇంకేటి రక్తాన్ని తాగిన ఈ పుణ్య రాలును నేను. బెజవాడనున్న బిలకనక దొరికిని రాదు బలోబయన్న దుప్పులోని కొలుపు పచ్చొన్న రొట్టె పచ్చగూర కండ్ల కాటుక నిలుపుటద్దము వేరు ముసుగు పక్క కాదు. పాటి కమ్మనగలు తగినంత బంగారం ఈత కమ్మనగలు ఉగ్రమైన పూజనాది. నా తండ్రి ఆకాశరామ, నా తల్లి భూదేవి ఈ పదివేల శరణే. బాటగా సెటి నా సెల్లె బతి పోసు పదివేల శరణు ఊరుగా సెటి ఊరబోచమ్మ పదివేల శరణే. పుట్టల్లో ఉన్న నాదాయి సెల్లె సెల్లె మట్టేడు కోటలు పుట్టిన ఆ మౌరాల ఎల్లు నీకు పదివేలు. బుద్ధి తీరింది నాకు పోయిన ఏడాది గడువు. ఈ ఏడాది గడువు ఉడుకు రక్తము ఆగలేక ఉగ్రంగా మీరు ఎనలేని లొల్లులతోని గినలేని కొట్లాటలతోని ఉడుకు రక్తం ఆగలేక నా పూజలు గడుతాండ్రు. నేను ఉగ్రరాలునైతున్నా పచ్చి నెత్తుట్లా ఉగ్రేటి నెత్తుట్లా ఉగ్రరాలునయ్యి నేను పండబొర్రుతున్నా. ఏ లొల్లులు లేకుండా ఏ కొట్లాటలు లేకుండా సంతోషంగా సంబరంగా సాగించుకోండిరా బాలలారా. ఆగని ఉడుకు రక్తముతోని ఆగము కాకుండ్రి. నేను చిన్నదాన్ని కాదు, నా తమ్ముడు గణపయ్య పోలే ఆట పాటలతోని నిలబెడితే నిలబడ్డట్టు కాదు. ఆది శక్తిని నేను పసి ఓరగళ్లను కండ్ల చూస్తా, ముండరాళ్లకు ముందుంటా, ముత్తైదువులకు ఎనుకుంటా, పచ్చి మగవాళ్లకు పారెటి నెత్తురోలే మీది కస్తా. నేను చిన్నదాన్ని కాదు, శాంతితోని నా పూజలు కట్టుకోండ్రి, ఉగ్రముతోని నా పూజలు కట్టి నన్ను నాగము చేసి సిక్కులు చీదరుల పాలుగా కుండిరా బాల. నేను కంటికేడు దారులకు సున్న జాగర్లకు సున్నగాని కంటికేడు దారులు తీయబోతున్నా. ఎడమ కంట నీరు ఏరులై పారుతుంది, కుడి కంట నీరు కుంటలై పారుతుంది. చేసేటి వైభోగము కట్టే అంత కట్టుబట్ట దోసెడు నిండా డబ్బున్నా నాకు ఏ నిమ్మలం లేదు. మీరు సంబరంగా సంతోషంగా నా పండుగ సాగియకుంటే తొమ్మిది రోజులు నాకు ఉగ్రముతోని కోపాలతోని తాపాలతోని ముక్కటు దింపి మూతిడి దింపి నలుగురు నాలుగు దిక్కులు పోతే మీరు ఎన్ని కోట్లు పోసినా నాకు సంబరం ఉండదు, సంతోషం ఉండదు. అబ్బబ్బ బిడ్డలారా,
లొల్లిలు కాకుండా మీరే చూడాలి.
కాపాడుకుంటా, కళ్ళ దూసుకుంటా. ఎనక బంధులున్నా నా చెల్లెలే పదివేల శరణు.
ఇననోళ్ళను ఇననోళ్ళను ఇక్కడికి రానివ్వకూడదు.
కళ్ళ దూసుకుంటా, కాపాడుకుంటా. అందరూ నా భక్తులే. అందరినీ నేను శాంతికి రప్పించి నా కాళ్ళ కిందికి రప్పించుకుంటా నేను.
అయ్యగారు అయ్యగారు మాట్లాడు.